Hi, hello, welcome to my channel. అందరు బాగున్నారా? ఈరోజు చెరువు చేపలు మామిడికాయతో కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సినవి తీసుకుందాము. ముందుగా ఈ చేపలు తీసుకొని పొట్ట దగ్గరంతా ఇలా ఒలుచుకోవాలండి, వీడియోలో చూపించినట్టు. తలకాయ, తోకలు, పొట్ట అదంతా తీసేస్తే చేదు రాకుండా ఉంటుంది. ఒలుచుకునేటప్పుడే నీట్గా పొట్ట దగ్గర నుంచి ఒలిచేసారంటే అంతా వచ్చేస్తుంది. ఆ నలుపంతా పోతే కూర చేదు రాకుండా ఉంటుంది. నేను అలా ఒక 100 గ్రాములు తీసుకున్నాను. అవన్నీ శుభ్రంగా ఒలిచేసుకొని నానబెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాను. ఈ లోపల మనం తీసుకున్న కూరగాయలు కట్ చేసుకున్నాను అండి. 2 మామిడికాయలు, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు పోపు పెట్టుకొని కొన్ని మెంతులు, ఆవాలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా దొరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయకుండా కొంచెం వేగితే సరిపోతుంది. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలన్నీ 2 పెద్ద టమాటాలు తీసుకున్నాను, ఓ పావు కిలో ఉంటాయండి. కూర గుజ్జు బాగా వస్తుంది టమాటాలు ఉల్లిపాయలు ఎక్కువ తీసుకుంటే. మనమేమి కూరగాయలు వేయట్లేదు కాబట్టి, మామిడికాయ కదా, అందువల్ల కూర కొంచెం గుజ్జు బాగా వస్తుంది. ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక ఉప్పు కూర సరిపోయినంత ఉప్పు తీసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టుకొని టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి సిమ్లోనే. తర్వాత ఈ లోపల మనము చేపలు శుభ్రం చేసుకుందాము. ఇలాగా 4-5 సార్లు బాగా కడుక్కోవాలి వాటిని. ఆ పులుసంతా పోయేటట్లుగా మనం కడిగితే వాటర్ తెల్లగా ఉండేటట్టుగా మనం కడుక్కోవాలి. అటుకుంటే అటికేసి రుద్దుకోవచ్చండి. నాకు అటుక లేదు, నేను గిన్నెలోనే ఇలా తోముతున్నాను. ఇలా చేసుకుంటే పైన పులుసు అంతా పోతుంది. ఇదిగోండి, శుభ్రంగా కడుక్కున్న ఈలోపు టమాటా వేగిపోయింది. అంతా కలుపుకొని చేపలు, కడిగిన చేపలని పైనే వేసుకోవాలి. వేసుకున్న సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత బాగా అప్లై చేసుకొని మనం కట్ చేసుకున్నాం కదా మామిడి ముక్కలు, అవి కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కలపకుండా అలాగే ఉంచి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను, సరిపోతుంది. అలాగే మూత పెట్టుకొని కలపకుండా కొంచెం సేపు మగ్గనిస్తే ఇలా బాగా నూనెలోనే టమాటాలతో పాటు చేపలు మామిడికాయ కూడా బాగా మగ్గిపోతుంది. ఇలా మగ్గితే కూర టేస్ట్ బాగుంటుంది. చూడండి, ముక్క మగ్గిపోయింది. ఇప్పుడు ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. అందులో పోసుకొని మనం పులుసు కోసం ఒక కప్పు సరిపోతే ఒక కప్పు, నేనైతే 2 కప్పులు తీసుకున్నాను. మళ్ళీ మూత పెట్టుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి బాగా. ఇలా బాగా గట్టిగా ఎగురుకున్న తర్వాత కొంచెం పులుసు ఉన్నగలోనే దించుకోవాలి, ఎందుకంటే చల్లారిపోతుంటే మరీ చిక్కబడిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలండి. కూర అయితే మంచి స్మెల్ వస్తుంది. ఈ చేపల కూర మామిడికాయ వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మీరైతే ఒకసారి చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.